Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Yeah, మనం ప్రస్తుతం చూస్తున్న విజువల్లో ఎగ్జాక్ట్గా మనం చూడొచ్చు. యాక్చువల్లీ ఒక ఇల్లు కనిపిస్తోంది, పక్క పక్కనే ఇంకా వేరే ఇల్లు కూడా కనిపిస్తున్నాయి మనకి. వితిన్ 4 are 5 సెకండ్స్లో ఆ విజువల్లో స్పష్టంగా చూడొచ్చు, ఒకేసారి కంప్లీట్గా ఆ ఇల్లు కూలిపోయింది. ఆ తర్వాత మొత్తం దుమ్ము ధూళి అండ్ పాపం అక్కడున్న సరౌండింగ్స్ వాళ్ళు కూడా గట్టి గట్టిగా అరుపులు, చిన్నపిల్లల ఏడుపు ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి. పారిపోయారు లిటరల్లీ. అంటే భూకంపము ఇంకేమైనా వచ్చిందా అని అనుకోవచ్చు, కానీ ఈ ఇన్సిడెంట్ నిజంగా అంటే నిజంగా చాలా వింతైన ఇన్సిడెంట్ అనుకోవచ్చు. అండ్ మూఢనమ్మకాలు ఇంత ఘోరంగా కూడా ఉంటున్నాయా, అసలు ఇంత చదువుకొని కూడా ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా, ఇలాంటివి కూడా నమ్ముతున్నారా అనుకోవచ్చు. అంటే ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎక్కడో అంటే సరే ఇప్పటికీ కూడా క్షుద్ర పూజలని లేదంటే ఇంకోటని చేతబడి అని ఇవన్నీ కూడా అప్పుడప్పుడు మనకు వార్తలు కనిపిస్తూ ఉంటాయి. కానీ సిటీలో ఉంటూ ఆ తర్వాత ఇక్కడ ఎవరో వాస్తుకి సంబంధించి ఒక జ్యోతిష్యుడు దగ్గరికి వెళ్తే, మా ఇంట్లో ఇలా జరుగుతోందండి, మాకేమీ మంచిగా అనిపించట్లేదు, మా ఇంట్లో అరిష్టాలు ఉన్నట్టు అనిపిస్తుంది, లేకపోతే మా ఇంటిని ఒకసారి మీరు వచ్చి చూడండి, మా ఇల్లు వాస్తు ప్రకారం లేదేమో అనిపిస్తుంది, ఒక్కసారి వచ్చి చూసి చెప్పండి, మరి ఏమైనా మార్పులు చేర్పులు ఏవైనా ఉంటే మేము చేసుకుంటాము అన్నటువంటి మాట ఇప్పుడు మనం చూస్తున్న ఈ బెంగళూరుకి సంబంధించిన నివాసి తన ఇంటికి కొంత వాస్తు ప్రకారం ఒక ఏమంటారు వాస్తు శాస్త్రం చెప్పేటటువంటి ఆయన దగ్గరికి వెళ్తే ఆ వాస్తు శాస్త్రం చెప్పే అతను చెప్పాట, కొంచెం మీ ఇంట్లో ఈ పిల్లరు కొద్దిగా అడ్డుగా ఉంది, లేకపోతే దీని ప్రకారమే మీ ఇంట్లో అరిష్టాలన్నీ జరుగుతున్నాయి, మీ ఇంట్లో ఇబ్బందులన్నీ కారణం ఏది అని అంటే ఇగో ఈ పిల్లర్ వల్ల, కాబట్టి ఈ పిల్లర్ని తొలగిస్తే కనక వర్షం కురుస్తుంది, మీరు చాలా రిచ్ అయిపోతారు, మీకు అన్ని సంతోషాలే ఉంటాయి, భోగభాగ్యాలు అన్నీ వస్తాయి మీకు అంటూ ఈ వాస్తు శాస్త్రం చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అతను ఈ బెంగళూరులో నివాసం ఉండే ఈ ఇంటి ఓనర్కి చెప్పాట. అందులో భాగంగా ఆయన ఏం చేశాడు మనం చూడొచ్చు, అది 2 ఫ్లోర్డ్ బిల్డింగ్ లాగా కనిపిస్తోంది మనకు, అండ్ ఇండివిజువల్ హౌస్ కూడా అది. సో పిల్లర్, ఆ పిల్లర్ ఆ వాస్తు శాస్త్రజ్ఞుడు ఎవరైతే ఆ పిల్లర్ని తొలగించాలని చెప్పాడో అందులో భాగంగా ఆ పిల్లర్ని తొలగిస్తున్న టైంలోనే ఒక్కసారిగా ఆ ఇల్లు బ్యాలెన్స్ కోల్పోవడం, ఆ తర్వాత వెంటనే కుప్పకూలిపోవడం జరిగింది. అంటే ఆ బిల్డింగ్ లోపల మరి ఎవరైనా ఉన్నారా లేదా తెలీదు, లేకపోతే ఆ బిల్డింగ్ వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి ఇక్కడ ఈ పిల్లర్ని తీస్తే మరి అటు ఇటుగా ఏమైనా జరుగుతుందో ఏమో అని ముందే బయటికి వచ్చారా, లేకపోతే ఆ పిల్లర్ని తొలగించే టైంలోనే పెద్ద పెద్ద శబ్దాలు ఏమైనా ఇండికేషన్ రాగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేసారా తెలీదు. అంటే మనకు ఇప్పటి వరకు రిపోర్ట్ అయినది ఏంటి అని అంటే ఒక ఇల్లు కొలాప్స్ అయింది. అది కూడా ఈ వాస్తు శాస్త్రుడు ఈ వాస్తు శాస్త్రంపై నమ్మకం ఉన్న ఈ వాస్తు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పినటువంటి దాన్ని నమ్మి ఈ ఇంటి ఓనర్ ఆ ప్రయత్నం ఏదో చేయడం, ఆ తర్వాత వెంటనే ఆ ఇల్లు అక్కడే కుప్పకూలిపోయింది. అంటే ఎగ్జాక్ట్ అలాగే కుప్పకూలలేదు, పక్కనున్నటువంటి వాళ్ళ ఇంటి మీద కూడా పడ్డట్టు మనకైతే స్పష్టంగా ఈ విజువల్లో కనిపిస్తోంది. అండ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా I think అది మార్నింగ్ మార్నింగ్ జరిగినట్టుంది. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, ఎదురుగా ఉన్న వాళ్ళు అసలు ఒక షాక్లోనే ఉండిపోయారు. ఏం జరిగింది ఏంటి అని ఆ తెలిసే లోపల మొత్తం ఆ సరౌండింగ్ అంతా దుమ్ము ధూళితో నిండిపోయిన పరిస్థితి. ఈ వీడియో కూడా మనకు అదే స్పష్టంగా చూపెడుతోంది. వీడియో తీస్తున్న టైంలో కూడా ఆ వీడియో తీసే అతను కూడా పరిగెత్తినటువంటి పరిస్థితి. సో ఇంత దారుణమైన ఘటనలు, అది కూడా బెంగళూరు లాంటి సిటీలో ఇట్లా నమ్మకంగా నమ్మి ఇట్లా చేసే వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా అర్థం కాని పరిస్థితి. మరి ఏంది చదువుకొని కూడా మనం ఏం చేస్తున్నాం అసలు? వాస్తు ప్రకారము అనంటే సరే గోడను షెల్ఫో లేకపోతే ఇంకేదో మార్చుకోండి అంటే సరే అని మార్చుకున్నా దానికి ఒక మీనింగ్ ఉంది. అసలు పిల్లరే కదా ఇంటికి అసలు మెయిన్గా ఉండాల్సిందే పిల్లరు, పిల్లర్ మీదనే ఇంటి నిర్మాణం జరుగుతుంది. అట్లాంటిది ఆ పిల్లర్నే తొలగించాలని ఆయన చెప్పడం, ఈ ఇంటి ఓనర్ అదే నమ్మి ఆ పిల్లర్నే తీసే ప్రయత్నం చేయడం అని అంటే అసలు ఇంకేమనుకోవాలి, మనం ఎక్కడున్నాం ఏంది అనక మానరు. ఎందుకంటే ఈ న్యూస్ కూడా అట్లాంటిదే అన్నమాట. వాస్తు ప్రకారం మీరు మార్పులు చేర్పులు చేసుకుంటే పర్వాలేదు, కానీ పూర్తిగా మీరు ఒక పిల్లర్ని తొలగించే టైంలో మరి ఆ పిల్లర్ బేస్ మీద ఇల్లు అంతా కూడా నాకు తెలిసి అది సపోర్టింగ్గా ఉన్నటువంటి పిల్లర్ అనుకుంటా, మరి దాన్ని తొలగిస్తున్నారు అని అంటే ఆ ఇంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనకైనా అర్థం కావాలి కదా ఇల్లు పూర్తిగా దాని మీదనే బేస్ అయ్యి ఉంది అని. అది కూడా అర్థం కాకుండా వాస్తు శాస్త్రజ్ఞుడు చెప్పిండు కాబట్టి నేను తొలగించేస్తాను అని తొలగించేయడం, ఆ తర్వాత మొత్తంగా ఇల్లే లేకుండా పోయింది. మరి ఆయన ఏం చెప్పిండో ఈయనేం విన్నాడో ఇంత దారుణమైన పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. సో ఆ పక్కనున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆ ఎదురుగా ఉన్న బిల్డింగ్స్ కావచ్చు, నాకు తెలిసి పక్కనున్న బిల్డింగ్ కూడా డెఫినెట్లీ డ్యామేజ్ అయి ఉంటుంది. ఎందుకంటే మధ్యలో ఒక వాల్ మాత్రమే ఉంది, ఈ ఇల్లు ఒకవైపు ఒరిగిపోయింది. ఆ ఇంటి మీద డెఫినెట్లీ ఆ ఇటుక పిల్లలు కావచ్చు, ఆ ఇంటికి సంబంధించి మంచిగా స్ట్రాంగ్గా ఉంది బిల్డింగ్, ఆ బిల్డింగ్ అటు ఒరిగిపోయి పడ్డటువంటి సిచ్యువేషన్. మరి ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేదా తెలియదు. ఈ ఇల్లు అంటే సరే ఈ పిల్లర్ తీసేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండి బయటకు వచ్చారేమో, మరి పక్క వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఉందా?
ఒకేసారి పెద్దగా శబ్దం వచ్చి ఒక్కసారి ఇల్లు కూలిపోయిన పరిస్థితి. ఇప్పుడైతే పోలీసులు ఈ ఇన్సిడెంట్ మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఓనర్ని అదుపులోకి తీసుకున్నారు. న్యూసెన్స్ కింద కేసు కూడా నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో వాస్తు కోసం ఒక ఇల్లుని కూలగొట్టుకున్నాడు బెంగళూరులోని ఒక ఓనర్.